ఓకే, అందరికీ నమస్కారం. సంచికా swadhyaya నిర్వహిస్తున్న విశిష్ట సాహిత్య కార్యక్రమం పుస్తక పరిచయానికి ఆహ్వానం. నా పేరు కస్తూరి మురళీకృష్ణ. ఈరోజు పరిచయం చేస్తున్న పుస్తకం పేరు prachina vignanam. prachina vignanam పుస్తక రచయిత కస్తూరి మురళీకృష్ణ అంటే నేను. ఈ prachina vignanam పుస్తకం రాయటం వెనుక ప్రధాన లక్ష్యం ఏంటంటే, మన భారతీయ తత్వానికి, భారతీయ శాస్త్రాలకు సంబంధించిన అనేకానేక అపోహలు, దురూహలు సమాజంలో ప్రచారంలో ఉన్నాయి. ఈ వీటికి ప్రధాన కారణం ఏంటంటే, మన గురించి తెలియని వాళ్ళు, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియని వాళ్ళు, మన మనస్తత్వం గురించి తెలియని వాళ్ళు మన గురించి తీర్మానించి మనం ఇది అని చెప్పటము, మనం అదే అని మనం నమ్మటము. కాబట్టి మనం ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా మన పూర్వీకులు ఏం చెప్పారు, వారి దృష్టితో మనకి రక్తంలో ప్రవహిస్తున్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలు, ధార్మికత వంటి విషయాలు ఆ శాస్త్రాలు చదువుతున్నప్పుడు ఎలాంటి స్పందనలు, భావాలు కలిగిస్తాయో ఆ దృష్టితో మన శాస్త్రాల్ని విశ్లేషించి, విమర్శించి అర్థం చేసుకోవాలని ప్రయత్నించడం. అంటే ఒక మాటలో చెప్పాలంటే పాశ్చాత్య ప్రభావరహితంగా మన శాస్త్రాల్ని, మన ధర్మాన్ని మన దృక్కోణంతో, అంటే భారతీయ దృక్కోణంతో చూసి విశ్లేషించటం, అర్థం చేసుకోవాలని ప్రయత్నించటం. ఇది prachina vignanam పుస్తక రచనకు ప్రధాన లక్ష్యము, ప్రధాన ఉద్దేశము. ఈ ఇది వారం వారం ఆంధ్రప్రభ దినపత్రికలో ఆదివారం అనుబంధంలో prachina vignanam శీర్షికన ప్రచురితమైనాయి. ఈ శీర్షిక ఆరంభి ఆరంభించినప్పుడు ఈ శీర్షిక ఇంత ఆదరణ పొందుతుందని అనుకోలేదు. సో భారతీయ తత్వం గురించి నాకున్న అవగాహనను, ఆలోచనను పాఠకులతో పంచుకునే ఉద్దేశంతో ఆరంభించిన శీర్షిక పండితులను, పాఠకులను విశేషంగా ఆకర్షించటము, సామాన్య పాఠకులు అంటే వేదం అంటే వేదంలో ఏదో యజ్ఞాలు చేస్తారు అనేటువంటి ఒక హేజీ ఐడియా ఉన్న వాళ్ళని కూడా ఆకర్షించటము, వారి ఆదరాభిమానులు లభించటము అత్యంత సంతృప్తినిచ్చిన విషయం. ఈ శీర్షిక ఇంతగా విజయం సాధించడం అనేది కేవలము భారతీయ ధర్మంలో ఉన్నటువంటి ఒక ప్రధాన లక్షణమే అనిపిస్తుంది. సో వారం వారం ఈ శీర్షికను చదివిన వారు వదలకుండా చదువుతూ ఈ శీర్షికను ఇతరులకు పరిచయం చేయటం, ఒకసారి చదివిన వారు శీర్షికకు అభిమానులు అయిపోవటం, ఇలా ఒక చిన్న ప్రవాహం ప్రవహిస్తూ దారిలో అనేక ఉపనదులను కలుపుకుంటూ ఒక మహాప్రవాహంగా మారి ప్రవహించటం ఈ శీర్షిక రచనలో నా అనుభవానికి వచ్చింది. సో దాదాపుగా రెండు వందల డెబ్భై వారాలపై రాసిన ఈ శీర్షిక కరోనా సమయంలో ఆంధ్రప్రభ ఆదివారం ప్రత్యేక సంచికను ఆపేయడంతో అర్ధాంతరంగా ఆగిపోయింది. ప్రచురితమైన రెండు వందల డెబ్భై వ్యాసాల్లో నూట అరవై వ్యాసాలతో వస్తున్నటువంటి మొదటి భాగం ఈ prachina vignanam. సో ఈ prachina vignanam శీర్షిక ప్రస్తుత సమాజానికే కాదు, భవిష్యత్తు తరాలకు భారతీయ తత్వాన్ని, విజ్ఞానాన్ని సరళంగా, సులభంగా బోధిస్తుంది. వారికి భారతీయ ధర్మం పట్ల అవగాహన కలిగించి గౌరవాన్ని కలిగింపచేస్తున్న ప్రగాఢ విశ్వాసం నాకుంది. భారతీయ ధర్మంపై అర్థం పర్థం లేని అవగాహన రాహిత్యమై అనౌచిత్యమైన విమర్శలు, దూషణలు సమాజంలో పలుచరగుల నుంచి ఒక కుట్రపూరితమైన పద్ధతి ప్రకారం కురిపిస్తున్నారు. వాటికి సమర్థవంతమైన సమాధానాలు ఇచ్చేందుకు యువతకు భారతీయ ప్రాచీన విజ్ఞానాన్ని సరళంగా, సమగ్రంగా, సంపూర్ణంగా అందజేస్తాయి వ్యాసాలు. ఇది మన సమాజంలో ఉన్నటువంటి ప్రధానమైన లోపం. గమనిస్తే ఇస్లామీయులకు చిన్నప్పటి నుంచి మదర్సాల్లో వాళ్ళ ధర్మం, వాళ్ళ శాస్త్రాల గురించి, మతం గురించి బోధిస్తారు. క్రిస్టియన్లకు నాలుగేళ్ళు వచ్చినప్పటి నుంచి ప్రత్యేకమైన కన్వెన్షన్లు, కూటములు నిర్వహించి, ప్రత్యేక క్లాసులు నిర్వహించి వారి మతం గురించి బోధిస్తారు. కానీ భారతీయ ధర్మం గురించి బోధించడానికి ఒక వ్యవస్థ లేదు, ఒక పద్ధతి లేదు. మనకి మన ధర్మం గురించి ఇతరుల విమర్శలు సినిమాల్లో అందించేటువంటి వికృతమైన రీతిలోనే అందుతాయి. అందుకనే మన ధర్మం పట్ల ఉన్న ఒక చులకన భావంతో ఎదుగుతాము. మన ధర్మం ఏంటో తెలియకుండా, చదవకుండా, తెలుసుకోవాలని ప్రయత్నం చేయకుండా వ్యాఖ్యానిస్తూ మనల్ని మనమే చులకన పరుచుకుంటాం. అందుకే గమనిస్తే ఒక్క భారతీయ ధర్మం నుంచి ఇతర ధర్మాలకు మారేవాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. కానీ తమ ధర్మం వదిలిపెట్టి ఇతర ధర్మాల వాళ్ళు మన ధర్మానికి రారు. కాబట్టి కనీసం ఒక ఈ పద్ధతి ద్వారా, ఈ రచన ద్వారా జిజ్ఞాసులకు అసలు మనం ఏంటి, మన ధర్మం ఏంటి తెలుసుకునే వారికి తెలియజెప్పే ఉద్దేశంతో రాసిన పుస్తకం ఇది. సో యువతలో మన prachina vignanam పట్ల ఉన్న దురూహలు, అపోహలు, దురభిప్రాయాలు తొలగించి వారికి ఆలోచనలు కలిగించడంలో ఈ వ్యాసాలు ఉపయోగపడతాయి. ఈ వ్యాసాలు మొత్తము ఇది రెండు వందల మూడు వందల నాలుగు పేజీల పుస్తకం ఉంది. దీని లోపల ఉన్న వ్యాసాలు మీరు గమనిస్తే ప్రాచీన విజ్ఞానాన్ని పరిచయ వ్యాసం తర్వాత ప్రాచీన విజ్ఞానంలో అంటే ముఖ్యంగా వేదాన్ని తీసుకున్నాము. దానిలో ప్రతీకలు ఏంటి, ఎందుకు ప్రతీకలు ఉంటాయి, తర్వాత ద్రష్ట అన్న పదము ఇష్టం వచ్చినట్టు వాడేస్తుంటారు. ఈ ద్రష్ట అంటే ఏమిటి, అండ్ ప్రాచీన విజ్ఞానంలో బ్రహ్మం అంటే ఏమిటి, అగ్ని, దైవం, ఇంద్రుడు, వాయువు, ఆహారం అంటే ఇలాంటి ప్రధాన పదాలు తీసుకుని మనకి ప్రాచీన విజ్ఞానాన్ని విశ్లేషించి అర్థం చేసుకునేందుకు షడంగాలు ఉన్నాయి. అలాగే మనకు బృహద్దేవత ఉంది. బృహద్దేవత పాటు ఇంత అనేక ప్రాచీనులు అంటే ఎటువంటి పాశ్చాత్య సంపర్కం లేకుండా భారతీయ ధర్మాన్ని విశ్లేషించినటువంటి వారు, ఉదాహరణకి సాయణుడు కానీ, అరవింద కానీ, వివేకానంద కానీ, ఇలాంటి వారి పరిగణనకు తీసుకుని శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వీరందరూ ఈ పదాల గురించి ఏం చెప్పారు, అటువంటి వాటన్నింటినీ పరిగణ తీసుకుని నాకేమనిపిస్తుంది అనే దాంతో ఈ పుస్తకం రాశాను. ఎక్కడా మీకు పాశ్చాత్య ఆలోచన ప్రభావం ఇసుమంతైనా కనిపించకుండా మన శాస్త్రాలను విశ్లేషించిన గ్రంథం. దీనిలో ఊర్వశి, పురూరవ, ధర్మము, ఋతము, విష్ణువు, వంటి అనేక పదాల అర్థాలు ఉన్నాయి. చివరి భాగము మనుస్మృతి. మనుస్మృతిని ఎలా అర్థం చేసుకోవాలి, మనుస్మృతిపై ఇన్ని అపోహలు ఎందుకు వస్తున్నాయి, దాని మీద రాళ్ళు రువ్వటానికి తోడ్పడేటువంటి మంత్రాలు ఏమిటి, వాటి వెనుకున్న అర్థాలు ఏమిటి, వీళ్ళు ఎంత మటుకు చదివి ఎంత అర్థం చేసుకుని ఎంత బయటికి వికృతంగా చెప్తున్నారు అనే విషయాలన్నీ దీనిలో పొందుపరిచాను. కాబట్టి ఈ పుస్తకం చదవండి, చదివి ఆలోచించండి, మీ సందేహాలు నిర్మోహమాటంగా వ్యక్తపరచండి, సమాధానాలు లభిస్తాయి. ఈ పుస్తకము ఎమెస్కో సాహితీ ప్రచురణలు ప్రచురించారు. ఈ పుస్తకము వెల నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇది సాహితీ ప్రచురణలు చంద్రం బిల్డింగ్స్ చుట్టుగుంట విజయవాడలో లభిస్తుంది. ఈ పుస్తకాన్ని ఇంకా కావాలంటే ఫోన్ నెంబర్ ద్వారా nine eight four triple nine two eight nine zero ద్వారా లభిస్తుంది. అమెజాన్లో కూడా లభ్యం ఈ పుస్తకము. సాహితీ బుక్స్ డాట్ కామ్ ద్వారా కూడా ఈ పుస్తకాన్ని కొనుక్కోవచ్చు. ఈ పుస్తకం చదవండి, మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పండి. ఈ పరిచయ ప్రసంగం మీకు నచ్చితే swadhyaya ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా అభిప్రాయాల్ని సూచనలను నిర్మోహమాటంగా వెలిబుచ్చండి. సో that ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో మరింత మెరుగుపరుచుకొని మరింత ఆకర్షణీయంగా అందించే వీలవుతుంది. నమస్కారం.